ఆత్మకూరు నియోజకవర్గంలో మేకపాటి గెలుపును ఎవరు ఆపలేరు: వైసిపి పార్టీ మండల యువ నాయకుడు మురుకుటి సుబ్బారెడ్డి. మర్రిపాడు మండలంలోని చుంచులూరు గ్రామంలో మండల వైసీపీ నాయకులు మురుకుటి సుబ్బారెడ్డి మాట్లాడుతూ ఆత్మకూరు నియోజకవర్గం వైసీపీ కంచుకోటగా గతం నుండి కొనసాగుతుందన్నారు. ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఆత్మకూరు నియోజకవర్గంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి విక్రమ్ రెడ్డి దాదాపు పదిహేను వేల నుండి ఇరవై ఐదు వేల ఓట్ల మెజారిటీతో భారీగా విజయం సాధిస్తారన్నారు. జిల్లాలో ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి ఎనభై వేల నుండి లక్ష ఇరవై వేలు భారీ ఓట్లతో విజయం సాధించబోతున్నారని తెలిపారు. కష్టం చేసుకునే పేదల పార్టీ అయిన వైసీపీ పార్టీ రేపు రాబోయే నాలుగో తారీఖున రాష్ట్రంలో రెండవసారి ప్రభుత్వాన్ని స్థాపించబోతోందన్నారు. పేదలకు పెత్తందారులకు జరగబోయే ఈ యుద్ధంలో పేదలే పెత్తందారులపై భారీ మెజారిటీతో విజయాన్ని సాధించబోతున్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చుంచులూరు వైసీపీ నాయకులు మట్లి కృష్ణారెడ్డి, మట్లి వెంకటరెడ్డి, సురభిబోయిన వెంకటేశ్వర్లు, ఈదల కొండయ్య, బోటిక శ్రీనివాసులు, కూరాకు కృష్ణయ్య, చిలపోగు శివ, బోటిక వెంకటేశ్వర్లు, కోనయ్య తదితరులు పాల్గొన్నారు.